సో ఇప్పుడు మిర్చి పండించే రైతుకు ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే ఎర్రనల్లి, తెల్లనల్లి, తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటుగా ఈ పచ్చ పురుగు, పొగాకుల అద్ద పురుగు సమస్య అనేది ప్రతి రైతు మిత్రుని చేనులో కూడా ఎక్కువగా ఉండడం జరిగింది. సో దీనికి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈవెన్ హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో నాకేమో తెలియట్లే అండి, ఒక వన్ మినిట్ నేను ఒక వేరే విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈ మధ్య కనుక చూసినట్లయితే నేను చేసినటువంటి వీడియోస్ ఇట్లా అప్లోడ్ చేస్తానో చేయనో తెలియదు, కానీ ఒక యూట్యూబ్కు సంబంధించినటువంటి కొంతమంది చెంచాలు ఉంటారు కదా, సో వాళ్ళు దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది ఉంటారేమో. సో నేను చేసిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల్లోనే వాళ్ళు చూస్తారో చూడరో వీడియో తెలియదు, కానీ టకా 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 అని చెప్పేసి డిస్లైక్ చేస్తూ ఉన్నారు. సో దీనివల్ల అతనికి వచ్చే బెనిఫిట్ ఏందో నాకు తెలియదు, కానీ సో నేను ఒకటే ఒకటే మాట చెప్పుకుంటున్నాను. సో నేను కనుక అట్లే చేయాలనుకుంటే చేయొచ్చు, కానీ నాకు సంస్కారం అడ్డొస్తుంది. సో అందుకోసం నేను చేయలేకపోతున్నా. సో నీకు ఎనభై వేలు తొంభై వేలు ఉంటే ఉండొచ్చు సబ్స్క్రైబర్స్, కానీ నాకు ఉన్నది జస్ట్ నాలుగు వేలే. సో నాకు తోచింది నేను చేస్తున్నా, నా జాబ్ ఏదో నేను చేసుకుంటున్నా. ఓకే, సో నీ పని ఏందో నువ్వు చేసుకో, నువ్వు చేసుకునే బిజినెస్ ఏదైతే నువ్వు చేసుకో. అంతేకాని అనవసరంగా ఇట్లాంటి గిలికినావు అనుకో, అది చినికి చినికి వాన అయిపోతుంది, ఆ తర్వాత నీ ఇష్టం. సో నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒకవేళ ఇంకా అయినా ఇట్లా చేస్తానంటే అప్పుడు మాట్లాడతా, ఖచ్చితంగా మాట్లాడతా. సో ఇదొకటండి. సో మనం మెయిన్ టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే అండి, సో మా తోట ఏదైతే ఉందో దాంట్లో అయితే మనము ఈ నల్లి అటాక్ అనేది కొంచెం ఎక్కువనే అయింది. మనము పైన బుధవారం రోజైతే మనము బుధవారం కదండి, గురువారం రోజైతే మనము ఈ డిసైడు, అదేవిధంగా ఫార్ములా ప్రో అగ్రోమిన్ మ్యాక్స్ ఏదైతే ఉంటుందో అదైతే స్ప్రే చేయడం చేయించడం జరిగింది. సో దాని రిజల్ట్ అయితే ఎక్సలెంట్, దాంట్లో ఎలాంటి వంక పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కొంచెం పైసలు పైసలు ఎక్కువ అయిపోయినాయి. ఆల్మోస్ట్ డిసైడ్ అది కొట్టేస్తే నాకు దగ్గర ఒక ఎకరానికి పదహారు వందల యాభై, అంటే రెండు ఎకరాలు కాబట్టి మూడు వేల మూడు వందల ఐదు కావడం జరిగింది. సో కొంచెం ఇప్పుడున్న స్టేజ్కి అది కొంచెం ఎక్కువనే. కానీ కొంతమంది యూట్యూబర్స్ ఇప్పుడే ఓ ఇది కొట్టు అది కొట్టు అని చెప్పి చెప్పేస్తున్నారు. అంటే డిసైడ్కు ఇంకా వేరే వేరే మందులు సీజ్మైట్ యాడ్ చేసి కొట్టేసేయండి, లేదా డిసైడ్కు ఓమైడ్ స్ప్రే కలిపి కొట్టేయండి. పైసలు ఒక ఎక్కువ ఎకరానికి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇప్పుడే పెడితే లాస్ట్కి పోయే వరకు అది ఎంత అవుతుంది, చినిగి చాడ చాదరైతుంది. రైతు తట్టుకునే పరిస్థితి ఉండదు, అప్పుల పాలవుతాడు. సో కాకపోతే కొంచెం చూసి కొట్టండి అండి. సో నేను చెప్పేది ఒకటే ఒకటి, సో మీరు అప్పుల పాలు పోవద్దు, చిన్న చిన్న మందులు కొట్టుకోండి. సో మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే నగాట స్ప్రే చేసుకోండి, దానికి అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ వెళ్ళాలనుకుంటే డిసైడ్కి వెళ్ళండి, ఇంకా కొంచెం తక్కువ ఉన్న మందులు ఏదంటే కొట్టేసుకోండి. అంతేగాని ఒకటేసారి హై లెవెల్లో వెళ్ళిపోయేసి లాస్ట్లో ఏం కొడతాం ఇక. సో ఫర్ ఎగ్జాంపుల్కు నేను ఉన్నాను అనుకోండి, నేను రోజుకు ఒక బీర్ తాగుతాను అని చెప్పేసి అనుకోండి, నాకు కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది, రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. అప్పుడు నేను ఒక బీర్ తాగే బదులు రెండు బీర్లు తాగాల్సి వస్తుంది. అట్లా కొన్ని రోజులు సంవత్సరాలు గడిచిన తర్వాత ఏమవుతుంది, రెండింటి కూడా నాకు నిష రాదు, ఆ రెండు కాస్త మూడో దానికి వెళ్ళిపోతుంది, కొన్ని రోజుల తర్వాత మూడు కాస్త నాలుగు అయిపోతుంది. సో అట్లనే మనం ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లోనే మనం హై డోస్ మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే నల్లి కానీ లేదా తామర పురుగు కానీ ఏవైతే ఉంటాయో వాటి రెసిస్టెన్స్ పవర్ అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగిపోయేసి మనం కొట్టేటువంటి మందులు ఏవైతే ఉంటాయో వాటికి వాటిని ఏం చేయలేము. సో దానివల్ల ఏంటంటే మనకు ఇంకా హై డోస్కి వెళ్ళిపోతామంటే మనకు పైసలు ఖర్చు అవుతాయి, జేబు చిల్లు, చేతిలో చిప్ప, అప్పుల బాధ, లేకపోతే పురుగుల మందు తాగడమా, ఇంకా లేకపోతే ఇంకా వేరే ఆల్టర్నేటివా, భూములు జాగాలు ఏమైనా ఉంటే అమ్ముకొని కట్టేసుకోవడమా. సో అందుకోసం అంటున్నా కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీరు ప్లాన్ చేసుకోండి. సో దానిలో మనకు చూసుకున్నట్లయితే బిఏఎస్ బిఏఎస్ఎఫ్ కంపెనీ ఏదైతే ఉందో మన ఇండియాలో అతి తక్కువ ధరలో ఒక మంచి మందులు అయితే మనకు అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. సో బిఏఎస్ఎఫ్ అంటే మీకు మనందరికీ తెలిసిన కంపెనీయే. సో దాంట్లో ఎక్స్పోనస్ ఉంది, జిలోరా ఉంది, ఎఫికాన్ అని చెప్పేసి కొత్తగా దోమ మందు తెచ్చిండ్రు, సెఫిన్ అని చెప్పేసి ఇలా పోయిన సంవత్సరం కూడా తీసుకొచ్చిన ఒక కొత్త మందును దోమ మందు. సో ఇవి ఏంటంటే మనకు ఎఫికాన్ అయినా లేకపోతే సెఫిన్ అయినా కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల మధ్యలో ఉంటుంది. సో కానీ వీళ్ళు ఇప్పుడు కొత్తగా లాంచ్ చేసినటువంటి ఏదైతే మందు ఉందో చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో అది మీకు చెప్తాను. సో అందుకోసమే నేను చెప్తాను ఆ మందు కాస్ట్ ఎంత, ఎకరానికి ఎంత డోసు వాడాలి, సో దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్స్ ఏంటి, దాంతో పాటుగా ఆ టెక్నికల్స్ దేని మీద పనిచేస్తుంది అనేది కంప్లీట్గా అయితే మీకు మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతూ ఉంది ఈ వీడియోలో అయితే. సో నన్ను అడిగితే ఇంతవరకు ఏ యూట్యూబర్ కూడా తెలుగు వాళ్ళు ఏ యూట్యూబర్ కూడా ఈ మందు గురించి ఇంత మంచిగా చెప్పి ఉండరు.
సో మనము ఫస్ట్ టైం కూడా మనము ఒక మందుని సిమోడిస్ అని చెప్పేసి మందు ఏదైతే ఉందో, సో ఆ మందు గురించి కూడా ఫస్ట్ నేనే మాట్లాడాను. ఆ తర్వాత ఇంకా చాలామంది సోకాళ్ళు యూట్యూబ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఎనభై తొంభై వేల సబ్స్క్రైబర్లు అతను కూడా మాట్లాడడం జరిగింది. దాని తర్వాత నేను మాట్లాడిన తర్వాతనే నా దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకొని తను మాట్లాడడం జరిగింది. నాకు దగ్గర దగ్గర పంతొమ్మిది ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది మెడికల్ ఫీల్డ్లో. సో అందుకోసం నేను కొంచెం సైంటిఫికల్గా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. సో మనము ఈ ఈ మందు గురించి మాట్లాడుకుందాం. సో దీని గురించి ఒక రోజు మీకు వివరంగా మాట్లాడాలని చెప్పేసి ఉంది, ఖచ్చితంగా మాట్లాడతాను. అది కూడా షార్ట్ టర్మ్లోనే మాట్లాడతాను. ఈ మందు ఏదైతే ఉందో, ఈ బిఎస్ఎఫ్ లాంచ్ చేసినటువంటి ఇమ్యూనిటీ అని చెప్పేసి ఏదైతే మందో, అది నేనైతే నిన్నటి రోజున అంటే సోమవారం రోజునైతే నేను స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంట్లో మనకు గంభీర్ లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి గంభీర్ను కలిపేసి నేను స్ప్రే చేసుకోవడం జరిగింది. సో దాని రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. సో ఎందుకంటే నాన్న ఊళ్ళో ఉన్నాడు, నేనేమో ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా కాబట్టి సో నేను చెప్పేసి స్ప్రే ఏం చేసేయమన్నాను. పొద్దున్న లేచి తీసుకొచ్చేసి స్ప్రే చేసేసారంట. సో అయిపోయింది. దానికన్నా ముందైతే మనం డిసైడ్ను అగ్రోమిన్ మ్యాక్స్ అయితే స్ప్రే చేసాము, దానికి నల్లి కంట్రోల్ అయింది. సో దీని తర్వాత ఇంకొంచెం ఏదైనా తప్పిపోయినా ఉన్నా కూడా కంట్రోల్ అవ్వడం అని చెప్పేసి ఈ ఇమ్యూనిటీ అనే మందుని అయితే స్ప్రే చేయించడం జరిగింది. ఈ ఇమ్యూనిటీ మందు ఏదైతే ఉందో ఇది ఒక గేమ్ చేంజర్ అని చెప్పి చెప్పొచ్చు అండి. సో దీనికి ఏంటంటే ఎర్ర నల్లి, తెల్ల నల్లి, దాంతోపాటుగా తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, దాంతోపాటుగా పొగాకు లద్దె పురుగు, బ్లాక్ త్రిప్స్ బ్లాక్ త్రిప్స్ ఏవైతే ఉన్నాయో అంటే మనకు పూతలో ఉండే పురుగు వస్తాయి కదా, సో బ్లాక్ త్రిప్స్ కూడా ఈ ఇమ్యూనిటీ మందు అనేది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంటుంది. సో అందుకోసం ఉంటుంది కదా, ఇమ్యూనిటీ అనేది the game changer అని చెప్పి చెప్పొచ్చు సింపుల్ వర్డ్లో చెప్పాలంటే. సో ఇదేంటంటే రెండు రకాలైనటువంటి టెక్నికల్స్ ఉంటాయి దీంట్లో. ఈ ఇమ్యూనిటీ మందులో రెండు రకాలైనటువంటి టెక్నికల్స్ ఉంటాయి. ఇది ఒకదానికి లేకుంటే ఇంకొక ఇంకో పని చేస్తుంది, ఒకటేమో ఒక పని చేస్తుంది, ఇంకోటేమో ఇంకో పని చేస్తుంది. సో దాంట్లో మనం చూసుకున్నట్లయితే దీంట్లో టెక్నికల్స్ ఏముంటాయని చెప్పి చూసుకున్నట్లయితే మనకు టెఫ్లు బెంజూరాన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఒకటి ఉంటుంది. దాంతోపాటుగా ఆల్ఫా సైఫర్ మిత్రిన్ అది కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయం, సైఫర్ మిత్రిన్ అనేది మనం ఎప్పుడు తాతల కాలం నుండి కూడా చూసుకుంటూ వస్తూ ఉంటాం, సైఫర్ మిత్రిన్ అనేది పురుగు మందు అని చెప్పేసి. కాకపోతే ఈ ఆల్ఫా సైఫర్ మిత్రిన్ ఏదైతే ఉందో ఇది యాక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి సైఫర్ మిత్రిన్ అయితే తీసుకోవడం జరిగింది. అందుకోసమే దీన్ని ఆల్ఫా సైఫర్ మిత్రిన్ అని చెప్పేసి అంటారు. మీరు ఏదైనా తీసుకోండి, మనం వేసుకునే మందు బిళ్ళలు కూడా ఉంటాయి కదా, దాంట్లో కూడా రెండు ఐసోమర్లు ఉంటాయి. ఒకటి ఆర్ ఐసోమరు, ఇంకోటేమో ఎస్ ఐసోమర్లు ఉంటుంది. సో ఎస్ ఐసోమర్ ఏదైతే ఉంటుందో ఇది యాక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి ఐసోమర్.
అదేవిధంగా ఆర్ ఐసోమర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో అందుకోసమే ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ ఏదైతే ఉందో సో దాంట్లో కూడా వీళ్ళు ఎస్ ఫామ్లో ఉన్నటువంటి యాక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి సైపర్మిత్రిన్ తీసుకోవడం జరిగింది. సో ఇది ఎట్లా అంటే మామూలు సైపర్మిత్రిన్కును ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ కింద అంటే దగ్గర దగ్గర ఒక ఎనిమిది రెట్లు ఎక్కువ పవర్ ఉంటుంది ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్కి. సో దీంట్లో కనుక చూసినట్లయితే ఇది మనకు ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ యాక్టివ్ కమిటీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో అది దాంట్లో ఒక మూడో గ్రూప్కు చెందినటువంటిది ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ అనేది. అదేవిధంగా టెఫ్లా బెంజురాన్ ఏదైతే ఉందో అది కూడా ఐఏఆర్సి అని చెప్పేసి ఉంటుంది కదా, అంటే ఇన్సెక్టివ్ రెసిస్టెన్స్ యాక్టివ్ కమిటీ ఏదైతే ఉంటుందో దాంట్లో పదిహేనవ గ్రూప్కి చెందింది ఈ టెఫ్లూ బెంజురాన్ అనేది. ఇమ్యూనిటీ అనే మందులో ఉన్నటువంటి టెఫ్లూ బెంజురాన్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి చూసుకున్నట్లయితే ఇది ఈ టెఫ్లూ బెంజురాన్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది ఐఆర్ఏసి అంటే ఇన్సెక్ట్ రెసిస్టెన్స్ యాక్టివ్ కమ్యూనిటీ ఏదైతే ఉంటుందో ఆ గ్రూప్, దాంట్లో పదిహేనవ గ్రూప్కి సంబంధించినటువంటిది ఈ టెఫ్లూ బెంజురాన్ అనేది. సో ఇది ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్కు మనము మనుషులం కాబట్టి సో రోజుకు రెండు పూటలు లేదా మూడు పూటలు అన్నం తింటూ ఉంటాం. సో తిన్నటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో అది మనకు కడుపు అంటే జీర్ణ వ్యవస్థలకు వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి కొన్ని ఎంజైమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ పెప్సిన్ కానీ ఇంకా రకరకాలైనటువంటి ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా మనం తిన్నటువంటి ఆహారం మీద పనిచేసి వాటిని జీర్ణం చేసేసి మనకు బాడీకి కావాల్సినటువంటి శక్తిని అందిస్తూ ఉంటాయి. సో ఒకవేళ ఈ పెప్సినే కానీ ఇంకా రకరకాల ఎంజైమ్స్ కనుక మనకు రిలీజ్ కాకపోయినట్లయితే మనకు అజీర్తి స్టార్ట్ అవుతుంది. సో అజీర్తి అనేది స్టార్ట్ అయిన తర్వాత ఏమవుతుంది, బాడీ అనేది నీరసం అయిపోతుంది. కొన్ని రోజుల తర్వాత అట్లే కంటిన్యూ అవుతుంది అనుకోండి ఏమవుతాము, సో మొక్కము అంటే బాడీ అంతా కూడా పలచగా అయిపోయేసి సో మనకు వ్యాధి నిరోధక శక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. కొన్ని రకాలైనటువంటి వ్యాధులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. సో గదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి టెఫ్లూ బెంజురాన్ అనేది ఏదైతే ఉంటుందో ఇంతకుముందు చెప్పినట్టు మనకు జీర్ణ వ్యవస్థలో పెప్సిన్ అంటే కొన్ని ఎంజైమ్స్ ఏవైతే ఉంటాయో అట్లనే ఈ కీటకాలకు కూడా అది తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ రసం పీల్చే పురుగులు ఏవైనా కానీ లేదా పచ్చ పురుగు కానీ లేదు నల్లి కానీ వాటన్నిటి కూడా జీర్ణ వ్యవస్థ అనేది ఉంటుంది. ఆ తిన్నటువంటి ఏవైతే ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని జీర్ణం చేసుకోవాలన్నా కూడా ఒక ఎంజైమ్ అయితే కావాలి. సో అదే వచ్చేసి మనకు చిటెన్ అని చెప్పేసి ఉంటుంది, not chicken, chitin, chitin అని చెప్పేసి ఒక ఎంజైమ్ అనేది ఉంటుంది. సో అది ఎక్కడ నుండి రిలీజ్ అవుతుందంటే మనకు ప్లాస్మా ప్లాస్మా ఏదైతే ఉంటుందో సో అక్కడ నుండి రిలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది.
సో ఈ టెఫ్లూబెంజురాన్ అనే మందు మనము స్ప్రే చేసినప్పుడు ఇది ఆకులను కూడా ఈ పురుగులు రసం పీలుస్తూ ఉంటాయి, లేకపోతేనేమో ఆకులను తింటూ ఉంటాయి కదా. అవి ఏమైనా కానీ రసం పీల్చే పురుగులు కానీ లేకపోతే ఆకులను తినేవి ఏమైనా కీటకాలు కానీ. సో ఇవి ఆకులతో పాటుగా కడుపు ఆ కీటకాల యొక్క కడుపులోకి వెళ్ళేసి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ టెఫ్లూబెంజురాన్ అనేది వెళ్ళేసి ఇంతకుముందు చెప్పినటువంటి చిటైన్ అని చెప్పేసి హార్మోన్ ఏదైతే ఎక్కడి నుంచి అయితే రిలీజ్ అవుతుందో దాన్ని వెళ్ళేసి బ్లాక్ చేసేస్తుంది, అంటే ఆపేస్తుంది, రిలీజ్ కాకుండా చేసేస్తుంది. చేసేసినప్పుడు ఏం చేస్తుంది? సో అది బయటకు వస్తేనే ఈ ఆహారం అనేది తిన్నటువంటి ఆహారం అనేది జీర్ణం అవుతుంది, శక్తి వస్తుంది. కానీ అది రాకుండా ఆపేసింది కాబట్టి, ఈ టెఫ్లూబెంజురాన్ ఆపేసింది కాబట్టి బయటకు వచ్చే ఛాన్సెస్ లేదు. దీనివల్ల ఏమవుతుంది, ఒక ఒక్క రోజుకో రెండు రోజులకో మూడు రోజులకో ఆ ఏవైతే పురుగులు కానీ లేకపోతే కీటకాలు కానీ ఏవైతే ఉన్నాయో సో అవి ఆ స్కెల్టన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో సో అంతా కూడా వీక్ అయిపోయేసి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇది మన టెఫ్లూబెంజురాన్ పనిచేసే విధానం. అదేవిధంగా మనకు ఈ సైపర్మిత్రిన్ అనేది చెప్పేసి ఏదైతే ఉందో సో దాన్ని మనము యాక్టివ్ ఫామ్లో ఉన్నటువంటి ఆల్ మనము సైపర్మిత్రిన్ తీసుకున్నాం కాబట్టి దాన్ని ఆల్ఫా సైపర్మిత్రిన్ అని చెప్పేసి పిలవడం జరుగుతూ ఉంది. సో ఇది కూడా ఐఆర్ఏసి ఏదైతే ఉందో ఇన్సెక్టివ్ రెసిస్టెన్స్ యాక్టివ్ కమిటీ ఏదైతే ఉందో సో దాంట్లో మూడో గ్రూప్కి సంబంధించింది ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ అనేది. మరి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్కు మనుషులు మనము ఉప్పు ఎక్కువ తిన్నామనుకోండి, ఏమవుతుంది మనకు కొన్ని రోజుల తర్వాత బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఉప్పులో ఉండేది ఏంటంటే సోడియం అనే లవణం ఉంటుంది. ఆ సోడియం అనే లవణము వెళ్ళేసి మన నాడీ వ్యవస్థను యాక్టివ్ చేస్తూ ఉంటుంది, అంటే ఎక్కువ ఎక్కువ ప్రెస్ చేస్తూ ఉంటుంది, ఎక్కువ పని చేయ ఎక్కువ పని చేయనట్టు చేస్తూ ఉంటుంది. కాబట్టి మనకు బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లనే ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ మనం స్ప్రే చేసిన తర్వాత ఆకులం కానీ రసం కానీ తింటాయి కదా, లేదా పీల్చుకుంటాయి కదా. సో పీల్చుకున్నప్పుడు ఏంటంటే ఈ ఆల్ఫా సైపర్మిత్రిన్ అనేది ఆ కీటకాల యొక్క నర్వస్ సిస్టమ్ మీద పనిచేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సోడియం ఏదైతే ఉంటుందో దాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసేసి సో వాటి బీపీని పెంచుతూ ఉంటుంది. బీపీని పెంచడం వల్ల ఏమవుతుంది, ఆ బీపీ అనేది ఎక్కువైపోయేసి ఆ కండరాలు అనేది ఎప్పటికీ అది మామూలుగా ఇట్లా ఇట్లా కొట్టుకోవాల్సింది కాస్త ఎక్కువ మొత్తంలో కొట్టుకుంటూ ఉంటుంది. ఆ నర్వస్ సిస్టమ్ అనేది ఎక్కువ మొత్తంలో కొట్టుకుంటూ ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుంది, మనకు పక్షవాతం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకోసం మీరు చూసే ఉంటారు, మనకు మన ఇళ్ళలో కూడా చాలామందికి పక్షవాతాలు వస్తాయి కదా. వాళ్ళకి ఏంటంటే బీపీ వల్ల ఈ మైండ్లో ఉన్నటువంటి చిన్న చిన్న స్మాల్ నర్వ్స్ ఏవైతే ఉంటాయో, నరాలు ఏవైతే ఉంటాయో అవి చిట్లిపోవడము, లేకపోతే ఈ కొవ్వు అనేది వెళ్ళేసి అక్కడ డ్యామేజ్ అంటే ఆగిపోవడం వల్ల మనకు పక్షవాతం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ కీటకాలు ఏవైతే ఉంటాయో ఈ ఆల్ఫా సైపర్మెథ్రిన్ తీసుకోవడం వల్ల సోడియం లెవెల్స్ పెరిగిపోయేసి బీపీ అనేది పెరుగుతుంది. సో దానివల్ల ఏంటంటే మెదడు అదేవిధంగా నాడీ వ్యవస్థ మీద ప్రెషర్ అనేది ఎక్కువ అయిపోయేసి సో కొన్ని రోజుల తర్వాత ఆ పురుగులు అనేవి, ఆ కీటకాలు అనేవి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది. అందుకోసమే ఇది దీంట్లో రెండు టెక్నికల్స్ ఉంటాయి, రెండు కూడా రెండు రకాలుగా పనిచేస్తాయి. సో అందుకోసమే దీన్ని ద్వంద్వ వైఖరితో పనిచేస్తూ ఉంటాయి. సో దానివల్లనే ఈ ఏదైతే మనకు ఈ ఇమ్యూనిటీ మందు ఉందో దీన్ని గేమ్ చేంజర్ మందుగా మనము చెప్పుకోవచ్చు. సో అదొకటండి. దాంతోపాటుగా మనకు ఇది పనిచేసే విధానం. దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే ఎకరానికి ఒక నూట ఇరవై ఎంఎల్ నుంచి నూట యాభై ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. నూట యాభై నుంచి నూట యాభై లీటర్లకు గాను. మనకు మెయిన్గా చూసేది ఏంటంటే ధర విషయంలో మనం ఏ మందైనా చూసుకోండి, ఎలక్ట్రోసీజ్మైట్ కొట్టండి, లేదా గ్రాసియానాబి కొట్టండి, లేదా ఎక్స్పోనోస్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా మినిమం ఎక్స్పోనోస్ విత్ జంప్ తీసుకుంటే మన దగ్గర దగ్గర మనకు రెండు వేల ఆరు వందలు రెండు వేల ఎనిమిది వందలు అవుతుంది. అదే గ్రాసియానాబి తీసుకున్నా కూడా అది రెండు వేల ఆరు వందలు రెండు వేల ఎనిమిది వందలు. ఎక్స్పోనోస్ విత్ జంప్ తీసుకున్నా కూడా అదే ఆల్మోస్ట్ అన్నీ కూడా రెండు వేలు రెండు వేల ఐదు వందల పైన ఉంటున్నాయి. కానీ ఈ ఏదైతే ఇమ్యూనిటీ మందు ఉందో అది మనకు కేవలం ప్రాంతాన్ని బట్టి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలలో మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. అంటే ఒక ఎకరం డోస్ వచ్చేసి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల రూపాయలు మనకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి సో మీరు ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టుకునే దానికంటే కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇమ్యూనిటీ మందు ఏదైతే ఉందో అది స్ప్రే చేసుకోండి. సో అది స్ప్రే చేసుకున్న తర్వాత మనకు నల్లి కానీ తెల్లదోమ కానీ లేదా పచ్చపురుగు, కాండం తొలుచు, కాయదొలుచు పురుగు ఏ ఉన్నా కూడా మనకు అన్ని కూడా కంట్రోల్కి రావడం జరుగుతుంది. ఆ కంట్రోల్కి వచ్చాక నెక్స్ట్ మనకు ఆటోమేటిక్ మళ్ళీ ఒక గ్రోత్ అనేది కావాలి, అంటే సైడ్ బ్రాంచెస్ రావాలి, దాంతోపాటుగా మొక్క అనేది పెరుగుతూ ఉండాలి. సో కొత్త ఈగులు అనేవి రావాలి. కాబట్టి మీరు నేనైతే ఒక బెస్ట్ మందు అయితే మీకు సజెస్ట్ చేస్తున్నానండి. అదే వచ్చేసి మనకు తుఫాన్. తుఫాన్లో ఏంటంటే మనకు జెమినీ వైరస్ రాకుండా చేస్తుంది, అదేవిధంగా దాంతోపాటుగా మొక్క ఎదగడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి ఈ TOOFAN అనేది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పనిచేస్తూ ఉంది. సో అది ఇప్పుడు నేను మా తోటలో అయితే నెక్స్ట్ ఇంకొక రెండు రోజు కానీ మూడో రోజు కానీ నేను స్ప్రే చేయించబోతున్నాను. మోస్ట్లీ గురువారం రోజు అయితే స్ప్రే చేయించబోతున్నాను. సో అది కూడా మన ఛానల్లో చూపిస్తాం. ఆ తోట ఇప్పుడు ప్రజెంట్ అయితే చూపించడానికి కూడా లేదు, అంత డ్యామేజ్ అయింది. సో ఇప్పుడు డిసైడ్ కొట్టాను, డిసైడ్ తర్వాత నెక్స్ట్ ఇమ్యూనిటీ కొట్టాను, ఇమ్యూనిటీ తర్వాత నెక్స్ట్ TOOFAN, TOOFAN తర్వాత చూద్దాం అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి. చాలామంది ఏంటంటే ఓ నేను షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ ఇచ్చిన అని చెప్పేసి అంటారు. షెడ్యూల్ అనేది షెడ్యూల్ కాదు, మనకు ఉన్నటువంటి ప్రాబ్లం బట్టి మనం రెక్టిఫై చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని నేను షెడ్యూల్ ఇచ్చిన షెడ్యూల్ని ఫాలో అవుతా, అది వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టాలి. సో ఇదండి మనము ఈరోజు మీ ముందుకైతే ఒక కొత్త మందు అయితే మీ ముందుకు రావడం జరిగింది. అది కూడా తక్కువ ప్రైస్లో మీకు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళైతే మీకు అందుబాటులో తీసుకొచ్చారండి. సో విరివిగా వాడుకోండి, పెట్టుబడి తగ్గించుకోండి, అధిక లాభాలు పొందండి. Okay, thank you thank you for watching this video.